Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. సో వంటింటి నేస్తం మనందరికీ తెలుసు. ఈ రోజు మనం ఎలాంటి చిట్కా చూడబోతున్నాం, మనందరి కోసం ఏం చెప్పబోతున్నాం సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఏ విధమైన చిట్కా, అది దేనికి ఉపయోగపడుతుంది అనేది ప్లీజ్.
సో ఈ మధ్యకాలంలో ట్యానింగ్ ప్రాబ్లం చాలా సర్వసాధారణం అయిపోయిందమ్మా.
అవును సార్, ఆడవాళ్ళకి.
ముఖ్యంగా ఆడవాళ్ళలో ఎక్కువగా ఉన్నప్పటికీ మగవాళ్ళలో కూడా ఈ ట్యానింగ్ ప్రాబ్లం వస్తుందమ్మా.
అవును, చూస్తూ ఉన్నాం. అవును సార్.
సో సౌందర్య కాంక్ష పెరిగిపోయింది. సో సౌందర్యం కోసము మరి చాలా రకాల ఖర్చు పెట్టేసి సౌందర్యవంతంగా ఉండేందుకు చాలామంది ప్రయత్నం చేస్తుంటారమ్మా.
అవును,
ముఖ్యంగా డైరెక్ట్గా మనకు కనిపించేది ట్యానింగ్ ఎఫెక్ట్.
ఎస్.
సో ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరికి వచ్చినప్పటికీ ఆడవాళ్ళు పడేటువంటి బాధ వర్ణాతీతమ్మా. సో అసలు ట్యాన్ ట్యాన్ అనేది ఎందుకు వస్తుందంటమ్మా, ముఖభాగంలో చర్మంలో చర్మానికి రంగునిచ్చేటువంటి మెలనిన్ అనేటువంటి రంజక పదార్థం ఎక్కువగా ప్రొడ్యూస్ కావడం వల్ల నల్లగా తయారైపోతుంది.
ఓకే.
నిజంగా చెప్పాలంటే నూటిలో తొంభై శాతం మందిలో ఈ యొక్క హైపర్ పిగ్మెంటేషను, లేకపోతే మంగు మచ్చలు లేదా నల్ల మచ్చలు లేదా ట్యానింగ్ అనేటువంటి యొక్క సమస్య ఎలాంటి ఇబ్బంది కలగ కలగనివ్వదు. కేవలము మానసికంగా కుంగదీసేటువంటి ఒక సమస్య అమ్మా.
అవును సార్,
నిజంగా శారీరకంగా బాధ, పోటు, మంట, సలుపు, దురద ఇలాంటివి ఏమి ఉండవు.
అవును.
కానీ చూసేదానికి ఆక్వర్డ్గా ఉండేసరికి మరి వాళ్ళు పది మందిలోకి వెళ్ళ ఫీల్ అవుతారమ్మా.
అదో రకమైన బా ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది. అవును.
పది మందిలోకి వెళ్ళాలన్నా, పది మందితో మాట్లాడాలన్నా, పది మందితో ఫ్రీగా ఉండాలన్నా.
అవును.
సో చిన్నదానికి కూడా మాన్ మ్యాన్ సోషల్ మూవర్ కదమ్మా. సో పది మందిలో సమాజంలో సంఘంలో పది మందితో కలవాలన్నా చాలా ఫీల్ అయిపోయి ఆత్మన్యూనత భావానికి లోనవుతుంటారమ్మా. దీనికోసం అని చెప్పేసి ఎంతెంతో ఖర్చు పెడుతుంటారమ్మా. కానీ మరి చాలా మందిలో ఆశించినటువంటి ఫలితాలు కనిపించవు, చాలా నిరుత్సాహానికి గురైపోతుంటారమ్మా. మరి కేవలము మన ఇంట్లో దొరికేటువంటి అద్భుతమైనటువంటి ఆహార పదార్థాలపైన అవగాహన కలిగి ఉండి మనం వాటిని సద్వినియోగం చేసుకున్నట్లయితే మరి ట్యాన్ అనేటువంటి సమస్యను చాలా సులువుగా తొలగించుకోవచ్చమ్మా.
సో దీనికి ఏ విధమైన పదార్థాలు కావాలి సార్?
కేవలం రెండు పదార్థాలమ్మా. సో మొట్టమొదటి tomato juice.
Tomato
Tomato so సంవత్సరం అంతా కూడా మనకు టమోటా దొరుకుతుందమ్మా.
దొరుకుతుంది.
సో సంవత్సరం అంతా కూడా మనకు టమోటా పళ్ళు మన ఇళ్లలో ఉంటాయి, మార్కెట్లో కూడా సంవత్సరం అంతా దొరుకుతాయమ్మా.
టమాటో. అవును.
ఈ టమోటా పళ్ళ రసము మనకి
దీన్ని జ్యూస్ రూపంలో తీసుకోవాలి. మేము ఆల్రెడీ జ్యూస్ చేసి పెట్టేసాము.
సో ఈ విధంగా టమోటా పళ్ళ రసం తీసుకోవాలమ్మా. ఆల్రెడీ మనం చేసాం కాబట్టి ప్రేక్షకులు డైరెక్ట్గా చూపిస్తున్నాము.
అవును.
సో ఈ టమోటా పళ్ళ రసం ఈ విధంగా తీసుకొని ఒక చిన్న ప్లేట్లమ్మా, ప్లేట్ కానీ చిన్న కప్పు కానీ ఏదైనా పర్లేదు. ఈ విధంగా ఒక స్పూన్ తీసుకొని టమోటా పళ్ళ రసము ఒక రెండు స్పూన్లమ్మా. అంటే ఇది పెద్ద స్పూన్ కాబట్టి నేను కొద్దిగా తీసుకుంటున్నామా.
Okay sir.
So చిన్న స్పూన్తో అయితే రెండు స్పూన్లు సరిపోతాయి యూజువల్గా. అమ్మా టమోటా పళ్ళ రసము ఈ విధంగా ఒక రెండు స్పూన్లు తీసుకోవాలి తల్లి. అమ్మా అదేవిధంగా పెరుగమ్మా,
Okay పెరుగు.
పెరుగు తాజా పెరుగు కానీ కాస్త పులిసినటువంటి పెరుగైనా పర్లేదమ్మా.
ఉమ్. ఉమ్.
టమోటా పళ్ళ రసం రెండు స్పూన్లు తీసుకుంటే ఇది వచ్చేసేసి ఐదు స్పూన్లు, ఐదు టీ స్పూన్లు తీసుకోవాలి అమ్మా.
ఉమ్. ఓకే.
ఈ విధంగా టమోటా పళ్ళ రసానికి రెండు టీ స్పూన్లు టమోటా పళ్ళ రసం అయితే ఐదు టీ స్పూన్లు పెరుగు.
ఐదు టీ స్పూన్.
ఇంతకుముందు చెప్పినట్టు తాజా పెరుగు కానీ లేకపోతే కొంచెం పులిసినదైనా పర్లేదమ్మా.
ఉమ్. కొంచెం పులిసిన పెరుగు. ఉమ్.
మనం ఔషధంగా పైపూత మందుగా వాడుకుంటున్నాం కాబట్టి పులిసిన పెరుగైనా వాడుకోవచ్చు.
ఉమ్. ఓకే సార్.
కేవలం ఈ రెండు పదార్థాలేమ్మా. సో టమోటా పళ్ళ రసం తీసుకున్నాము. అదేవిధంగా టమోటా పళ్ళ రసం రెండు టీ స్పూన్లు తీసుకున్నట్లయితే ఐదు టీ స్పూన్లు ఇందులో మనం పెరుగు కలిపాం.
ఉమ్.
చూడండి అమ్మా, కేవలము ఒక్క అర నిమిషము లేదా ఒక్క నిమిషం లోపే బ్రహ్మాండమైనటువంటి ట్యాన్ను తగ్గించేటువంటి అద్భుతమైనటువంటి చౌకైన ధరకే అద్భుతమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది.
ఉమ్. ఉమ్.
కేవలం రెండు పదార్థాలేమ్మా.
ఉమ్.
సో బ్రహ్మాండమైనటువంటి స్కాన్ను తొలగించేటువంటి ఔషధం రెడీ అయిపోయిందమ్మా.
Okay sir.
చూడండి అమ్మా, అర నిమిషం కూడా టైం పట్టదమ్మా.
పట్టదు. అవును సార్.
సూక్ష్మంలో మోక్షం.
ఉమ్.
ఎంత చూడడానికి ఎంత ఆకర్షణీయంగా చక్కగా ఉందో చూడండి అమ్మా.
ఉమ్. అంటే దీన్ని ఏ విధంగా వాడుకోవాలి అంటారు సార్?
చెప్తానమ్మా. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క ఔషధాన్నమ్మా రోజు రెండు సార్లమ్మా, ఉదయం ఒక్కసారి రాత్రి ఒకసారి తగినంత ఆ యొక్క మెడిసిన్ తీసుకుని ఎక్కడైతే ట్యాన్ ఉందమ్మా ఆ ట్యాన్ భాగంలో అప్లై చేసేసి, ఫర్ ఎగ్జాంపుల్ సో అలా అప్లై చేసేసి కాస్తసేపు జస్ట్ మైల్డ్గా మసాజ్ లాగా చేయాలమ్మా.
ఉమ్. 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 For example. ఉమ్. ఉమ్. జస్ట్.
అట్లా ఒక అర నిమిషము లేదా ఒక్క నిమిషం సేపు మసాజ్ లాగా చేసేసి మళ్ళీ ఇదే ఔషధాన్ని పైన అప్లై చేయాలమ్మా.
ఉమ్. ఓకే. ఇలా అన్న తర్వాత
చేసిన తర్వాత మళ్ళీ అదే ఔషధాన్ని అప్లై చేయండి అమ్మా. అలా అట్లా అప్లై చేసేసి very good very good exactly చెప్పారమ్మా.
ఇది జస్ట్ అప్లై చేసి పెట్టాలి. అంటే ప్యాక్ లాగా వేయాలా sir? okay.
So ఆ విధంగా ఉంచేసేసి ఒక అరగంట తర్వాత కడిగేసారమ్మా.
ఉమ్. ఓకే. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ప్లా ప్యాక్ లాగా వేసి ఉంచాలి.
అంతేమ్మా, అరగంట సేపు ఉండి. సో ఈ విధంగా సమస్య తీవ్రత తగ్గేదాకా రోజు రెండు సార్లు అమ్మా, ఉదయం ఒకసారి రాత్రి ఒకసారి చేయాలి.
ఉమ్. ఉమ్.
సమస్య తీవ్రత కొంచెం తగ్గడం మొదలయ్యి కొంచెం తగ్గిన తర్వాత రోజు ఒక్కసారి చేస్తే సరిపోతుందమ్మా.
ఉమ్.
సమస్య మ్యాక్సిమం తగ్గిన తర్వాత వారంలో ఒక్కసారి చేసినా సరిపోతుంది.
ఉమ్.
ఇందులో స్వచ్ఛమైనటువంటి మంచి తేనె దొరికేట్లయితే కాస్త తేనె కలపడం వల్ల కూడా ఇంకా మంచి ప్రయోజనం కూడా చేకూరుతుందమ్మా.
ఉమ్. ఓకే.
కూడా స్వచ్ఛమైనటువంటి తేనె దొరికితే తేనె కలపవచ్చు, లేకపోతే కేవలము ఈ టమోటా పళ్ళ రసము పెరుగు.
ఉమ్. ఏ.
సో ఈ టమోటా పళ్ళలో ఉన్నటువంటి వివిధ రకాల రసంలో ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు మరి పోషక అంశాలు కూడా ఈ యొక్క ట్యాన్ తొలగించేందుకు చక్కగా చక్కగా పనిచేస్తాయి.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా పెరుగులో ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు కూడా ఈ ట్యాన్ తొలగించేందుకు చాలా చక్కగా పనిచేస్తాయమ్మా.
ఉమ్.
క్షేమదాయకంగా పనిచేస్తాయి. దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవమ్మా.
ఉమ్.
కాబట్టి అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధము, మరి చాలా చౌక ధరకే మనకు అందుబాటులో తయారు చేసుకోదగ్గ ఔషధం ఈ ఔషధం అంటే అతిశయోక్తి కాదమ్మా.
ఉమ్. సో మనం ఏంటంటే స్కిన్ పైన ఇలా పెట్టుకొని, అది ఫేస్ అయినా మన హ్యాండ్స్ అయినా సరే బాగా ట్యాన్ ఉన్నప్పుడు, అంటే ఎండలోకి వెళ్ళి వచ్చినప్పుడు దీన్ని ఇలా పెట్టేసి జస్ట్ చిన్న మైల్డ్ మసాజ్ అనేది ఇచ్చి దానిపైన మళ్ళీ ఇంకొక లేయర్ అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ అని ఉంచినట్లయితే దీన్ని మళ్ళీ అంటే మన స్కిన్ పైన ఉన్న ట్యాన్ కొద్ది కొద్దిగా పోతుంది సార్. రోజుకి రెండు సార్లు సరిపోతుంది కదా?
అవునమ్మా,
సో హెవీగా ఉన్న వాళ్ళు ఎవ్రీడే చేయొచ్చు అంటారా?
రోజు రెండు సార్లు చేయాలమ్మా.
ఉమ్.
కొంచెం తీవ్రత తగ్గిన తర్వాత రోజు ఒక్కసారి చేస్తే సరిపోతుంది సరిపోతుంది.
ఒకసారి చేస్తే సరిపోతుంది. సో దీన్ని వాష్ చేసుకుని వచ్చేస్తాను మళ్ళీ. సో మనకి ఓన్లీ టమాటో ఇంకా పెరుగుతోటి చక్కటి అంటే ట్యాన్ రిమూవల్ ప్యాక్ అనేది చాలా చక్కగా చూపించారు సార్. సో మీకు కూడా ఏమైనా యూస్ఫుల్ అయితే కింద కామెంట్ చేయండి. యూస్ చేసాక ఇంకేమన్నా కావాలి రెమెడీస్ అనుకుంటే కూడా కింద కామెంట్ చేసినట్టయితే అవి ఇలా మేము లైవ్లో చేసి చూపిస్తాము. And thank you so much sir, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అందించారు. ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుగా వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మనం టీవీ. నమస్తే.